Back to Telugu icon channel. Dear friends, ఈ నెల 12వ తేదీన మెగా డీఎస్సీ తుది జాబితా అంటూ ఈరోజు ఈనాడు మెయిన్ పేపర్లో రావడం జరిగింది. అభ్యర్థులందరూ కూడా, అంటే డిఎస్సిలో సెలెక్ట్ అయ్యి సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయిన అభ్యర్థులందరూ కూడా సెలక్షన్ లిస్ట్ ఎప్పుడని ఎదురు చూస్తున్నారు. అయితే దానికి సంబంధించిన ఒక అప్డేట్ అనేది ఈరోజు మనకి ఈనాడు మెయిన్ పేపర్లో రావడం జరిగింది. 12వ తేదీన సెలక్షన్ లిస్ట్ అనేది విడుదల కాబోతున్నట్లు మనకి ఇక్కడ అర్థమవుతుంది. 12న మెగా డిఎస్సి తుది జాబితా, 15 తర్వాత సీఎం చేతుల మీదుగా నియామక పత్రాల అందజేత అంటూ ఒక హెడ్లైన్తో ఈ ఆర్టికల్ రావడం జరిగింది. మెగా డిఎస్సిలో ఉద్యోగాలు సాధించిన అభ్యర్థులు తుది జాబితాను ఈ నెల 12న విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తూ ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా అభ్యర్థులకు నియామక పత్రాలను అందించనున్నారు. విజయవాడలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని విద్యాశాఖ నిర్ణయించింది. ముఖ్యమంత్రి సమయాన్ని అనుసరించి ఈ నెల 15 తర్వాత ఎప్పుడైనా నియామక పత్రాలు అందజేసే కార్యక్రమాన్ని నిర్వహించవచ్చు. డిఎస్సి మెరిట్ జాబితా ఇప్పటికే విడుదల కాగా సర్టిఫికెట్ల పరిశీలన మంగళవారంతో దాదాపు పూర్తి కానుంది. మూడో విడతలోనూ ధ్రువపత్రాల పరిశీలనలో సుమారు 30 మంది అభ్యర్థులు తిరస్కరణకు గురయ్యారు. వీరి స్థానంలో కొత్త వారిని ధ్రువపత్రాల పరిశీలనకు పిలుస్తారంట. పిలిచి ప్రక్రియ పూర్తి చేస్తారు. తుది ఎంపిక జాబితాను 12 రూపొందించి వెబ్సైట్లో అధికారికంగా ఉంచాలని అధికారులు నిర్ణయించారు. ఇదే జాబితాను జిల్లాలకు పంపిస్తారు. మొత్తం 16,347 టీచర్ పోస్టుల భర్తీకి కూటమి ప్రభుత్వం ప్రకటన విడుదల చేయగా దీనికి దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు పలు విడతలుగా కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహించారు. రిజర్వేషన్ రోస్టర్ ప్రకారం ఒక పోస్టుకు ఒక అభ్యర్థిని మాత్రమే ధ్రువపత్రాల పరిశీలనకు, అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలిచారు. కొన్ని రిజర్వేషన్లకు సంబంధించి పోస్టులకు అభ్యర్థులు లేకపోవడంతో ఇతరత్ర కారణాలతో 700 వరకు పోస్టులు మిగిలే అవకాశం ఉంది. వాటిని వచ్చే డిఎస్సికి భర్తీ చేస్తారు, అంటే క్యారీ ఫార్వర్డ్ అవుతాయి అని చెప్పడం జరుగుతుంది. ఇది ఏపీడిఎస్సి సెలక్షన్ లిస్టు మరియు సెలక్షన్ లిస్టు నెక్స్ట్ అపాయింట్మెంట్ ఆర్డర్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్.